ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా అని బీఆర్ఎస్ ప్రభుత్వం చెబుతున్న కాళేశ్వరం ప్రాజెక్టు డొల్లతనం ఒక్కటిగా బయటపడుతున్నాయి. దీర్ఘకాలం మన్నికగా ఉండాల్సిన ప్రాజెక్టు కేవలం ఐదు సంవత్సరాలకే కుంగిపోవడం ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. రెండు వేల పదహారు మే రెండు ప్రాజెక్టు నిర్మాణం పనులకు సీఎం కేసీఆర్ శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన ప్రారంభించారు. పదహారు పదిహేడు టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టు ప్రారంభమైన అనతి కాలంలోనే కుంగిపోవడంపై అనేక విమర్శలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు జూలై పద్నాలుగున వరదకు Kannepalli pump house head regulator వద్ద గేట్లు విరిగిపోయి ఫోర్ బే వాల్ కూలి పంప్ హౌజ్లోని వరద నీరు చేరింది. వాటర్ ఫోర్స్తో రక్షణ గోడ కూలి ఆరు బాహుబలి మోటార్లు తుక్కు తుక్కు అయ్యాయి. మొదటిసారి వాటర్ పంపింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నాసిరకమైన పనులతోనే కన్నెపల్లి పంప్ హౌజ్ నుండి అన్నారం బ్యారేజీకి వాటర్ను తరలించే గ్రావిటీ కెనాల్ సైడ్ వాల్ కూలిపోయింది. దాన్ని ఇప్పటి వరకు సరిచేయలేదు. ప్రస్తుతం మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు తలభాగమైన మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్ కుంగి బ్రిడ్జి కిందికి వంగిపోయింది. పిల్లర్ నెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు వంతెన కుంగిపోయింది. ఇరవైవ పిల్లర్ ప్రమాదం అంచున ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభ సమయంలో ప్రాజెక్టు అద్భుతమని దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. గత సంవత్సరం కన్నెపల్లి వద్ద లక్ష్మీ పంప్ హౌజ్ మునిగి బాహుబలి మోటార్లు ఆరు ధ్వంసం కావడం, ఇప్పుడు ప్రాజెక్టు కుంగిపోవడం హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభంలో ఎంతో ప్రతిష్ట తెచ్చిపెట్టింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడంతో అంతే అప్రతిష్ట మూట కట్టుకోవాల్సి వస్తోంది అనే చర్చ సాగుతోంది.